ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. అందరికీ నమస్కారం అండి. ఈ సుబ్రహ్మణ్య స్వామి మంత్రం సంతానం కోసం తప్పక పఠించవలసిన మంత్రం. పిల్లల కోసం ఎన్నో ప్రయత్నాలు చేసినా సంతానం మాత్రం కలగట్లేదా? అయితే ఈ వీడియో పూర్తిగా స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ప్రెగ్నెన్సీ వచ్చిందని ఆనందపడే లోపల మిస్క్యారీ అంటే నెల తప్పిన తర్వాత మూడు నెలలు లేదా నాలుగు నెలలు జరిగిన తర్వాత అబార్షన్ అవుతుంది. అంటే నిలబడకుండా గర్భం అనేది పోతుంది. ఎందుకు అలా జరుగుతుంది? భార్యాభర్తలు కలిసేటప్పుడు ఏ విధంగా శృంగారం చెయ్యాలి? ఏ ఎప్పుడు శృంగారం చెయ్యాలి? ఎలా చేస్తే శృంగారంలో ఎలా పాల్గొంటే పిల్లలు పుడతారు? ఓవులేషన్ టైం ఎప్పుడు అంటే అండం అనేది ఎప్పుడు రిలీజ్ అవ్వి ట్యూబ్లోకి వస్తుంది? ఇలాంటి అన్ని విషయాలకు సమాధానాలు ఇప్పుడు తెలుసుకుందామండి. స్త్రీ యొక్క మెదడుకి అంటే బ్రెయిన్కి గర్భాశయానికి ఒక కనెక్షన్ ఉంటుంది. దానిని మనం సమతుల్యంగా ఉంచాలి. అంటే మీకు మానసికంగా ఒత్తిడి అనేది ఎక్కువైనట్లయితే మీ యొక్క హెచ్పిఓ యాక్సెస్ను దెబ్బతీస్తుంది. అప్పుడు మీకు గర్భధారణ వచ్చే అవకాశం తగ్గిపోతుంది. హెచ్పిఓ అంటే హైపోథాలమస్ పిట్యూటరీ ఓవరీస్ మాట. అంటే ఏంటంటే మీకు పీరియడ్స్ వస్తూ ఉంటాయి కదా, పీరియడ్స్ వచ్చిన రెండు రోజుల తర్వాత బ్రెయిన్ నుండి సిగ్నల్స్ వస్తాయి. ఆ సిగ్నల్స్ వచ్చి ఎఫ్ఎస్హెచ్ అనే హార్మోన్ని రిలీజ్ చేస్తుంది. ఇది అండాశయం మీద పనిచేస్తుంది. ప్రతి అమ్మాయికి కూడా కొన్ని లక్షల వేల సంఖ్యలో అండాలు ఉంటాయండి. ఇవి ప్రతి నెల అండాశయంలోకి వచ్చి ఒక పది నుండి ఒక ఇరవై అండాలు వస్తాయి. అరవై అండాలు వచ్చి అండాశయంలో ఉంటాయన్నమాట. ఎఫ్ఎస్హెచ్ అనే హార్మోను బ్రెయిన్ నుంచి రిలీజ్ అయింది కదా, అదేం చేస్తుందంటే ఒక అండం మీద ప్రభావం చూపించుతుంది. ఆ అండం మీద ప్రభావం చూపించి అది దాన్ని పెంచుతుంది, పెంచుతూ పెరుగుతుంది అన్నమాట. పెరిగితే మిగిలినవి చచ్చిపోతాయి. అంటే పది ఇరవై వచ్చినవి అన్నీ చచ్చిపోతాయి, ఒకటి ఒక దాన్ని పెంచుతుంది అన్నమాట. ఇలా పన్నెండు రోజుల నుండి పద్నాలుగు రోజుల వరకు ఒక పద్దెనిమిది ఇరవై మిల్లీమీటర్ల సైజు పెరుగుతుందన్నమాట. పెరిగిన అండం రిలీజ్ అవ్వాలంటే బ్రెయిన్ నుంచి సిగ్నల్ రావాలి. బ్రెయిన్ నుంచి సిగ్నల్ రావాలంటే బ్రెయిన్కి సిగ్నల్ పంపించేది ఈస్ట్రోజన్ హార్మోన్. అది రిలీజ్ అవ్వాలి. అది రిలీజ్ అయిన తర్వాత బ్రెయిన్ నుంచి సిగ్నల్ వచ్చి ఎల్హెచ్ అనే దాన్ని పెంచుతుంది. అప్పుడు అండాశయం నుంచి అండం రిలీజ్ అయ్యి ట్యూబ్లోకి వచ్చి ఎదురు చూస్తుంది. ఈ అండం రెండు రోజులు మాత్రమే ఉంటుంది అన్నమాట. భార్యాభర్తలు ఈ అండం ఏ రోజైతే రిలీజ్ అవుతుందో ఆ రోజు శృంగారంలో పాల్గొనాలి. ఇప్పుడు కొంచెం మీకు వివరంగా చెప్తాను. మీకు పీరియడ్ వచ్చింది అంటే తెలుగులో చెప్తాను, నెలసరి వచ్చిందంటారు, ముట్టు వచ్చిందంటారు, స్థానం వచ్చిందంటారు. ఇలా చాలా నెలసరి ప్రతి నెల వస్తూ ఉంటుంది కదా. ఇలా ప్రతి నెలలో మీకు పన్నెండో తారీఖున వచ్చింది అనుకుందాం. పన్నెండో తారీఖున వచ్చింది కదా, మరి అప్పుడు అండం ఎప్పుడు రిలీజ్ అవుతుంది అంటే ఇరవై నాలుగో తారీఖు, అంటే పన్నెండు రోజుల తర్వాత రిలీజ్ అవుతుంది అన్నమాట. మరి అందరికీ అండం ఒకేలా రిలీజ్ అవ్వదు. అంటే హార్మోన్స్ అనేవి మరి ఎలా ఉన్నాయో తెలియదు కదా. ఒక్కొక్కరికి ఫాస్ట్గా ప్రాసెస్ జరుగుతుంది, ఒక్కొక్కరికి స్లో అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఒక్కొక్కరికి పన్నెండు రోజులు పట్టచ్చు, ఒక్కొక్కరికి పదమూడు రోజులు, ఒక్కొక్కరికి పద్నాలుగు రోజులు, ఒక్కొక్కరికి పదిహేను రోజులు. అంటే ఇరవై నాలుగు కానీ, ఇరవై ఐదు కానీ, ఇరవై ఆరు కానీ, ఇరవై ఏడుని కానీ, ఇరవై ఎనిమిదిని కానీ, అంటే పన్నెండో తారీఖుని పీరియడ్ వచ్చిందని లెక్కేసుకొని పన్నెండు రోజుల తర్వాత నుండి అండం రిలీజ్ అవుతుంది. కాబట్టి అప్పటి నుంచి మీ హస్బెండ్తో సెక్స్ చేసినట్లయితే, శృంగారం చేసినట్లయితే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఈ నాలుగైదు రోజులు చాలా ఇంపార్టెంట్. అంటే మీకు పీరియడ్ వచ్చిన కాడి నుంచి పన్నెండు రోజుల తర్వాత నుంచి కౌంట్ చేయాలి. అండం రిలీజ్ అయిందంటే, అంటే దీని ఓవులేషన్ టైం అంటామన్నమాట. ఇది నాలుగైదు రోజుల్లో రిలీజ్ అవ్వింది అని తెలుసుకోవడానికి చిన్న సంకేతం ఏంటి అంటే, మన బాడీ ఉష్ణోగ్రత కొంచెం పెరుగుతుందండి. ఎప్పుడు ఉండే దాని మీద కొంచెం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా కొంచెం వైట్ లిక్విడ్ అనేది కూడా వజైనా మీద థిక్నెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఎంటైర్ ప్రాసెస్లో బ్రెయిన్ అనేది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అందుకే మనం బ్రెయిన్ ఎప్పుడూ కూడా ఒత్తిడి లేకుండా చాలా ఫ్రీగా ఉంచాలి. అది ఎలా అంటే, నేను మొదటి వీడియోలో చెప్పినట్లు దంపతులిద్దరూ కలిసి చేసినట్లయితే ఇది ఆధ్యాత్మికతతో ఉన్న పిల్లలు పుట్టడానికి ముందుగా చేసే ప్రాసెస్ మాట అండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఓపెన్ చేసి చూడండి. చూడని వాళ్ళు, చూసిన వాళ్ళు ఈ వీడియో కూడా చూసి ఫస్ట్ పార్ట్లో చెప్పింది చేసినట్లే సెకండ్ పార్ట్లో కూడా చెప్పింది చేసినట్లయితే కేవలం నాలుగైదు నెలల్లోనే మీరు సంతానం కలగబోతున్నారనే వార్త వింటారండి. వీడియో యూస్ఫుల్గా ఉంది కదండి, ఒక్క లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోరా ప్లీజ్. అండం అనేది రిలీజ్ అవ్వి ట్యూబ్లోకి వచ్చి ఉన్నదని చెప్పుకుందాం. తర్వాత ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. అది గర్భసంచి సైజుని పెంచుతుంది. రక్త ప్రసరణ అనేది బాగా జరుగుతుంది. అప్పుడు జరిగిన తర్వాత మీ భార్యాభర్తలు దంపతులు ఇద్దరు సెక్స్లో పాల్గొంటే, శృంగారం చేసినట్లయితే ఆ టైంలో అప్పుడు వజీనాలోకి శుక్రకణాలు అనేవి అంటే స్పెరమ్స్ అనేవి వెళ్తూ ఉంటాయన్నమాట. ఇవి స్పెరమ్స్ అనేవి కొన్ని లక్షల సంఖ్యలో రిలీజ్ అవుతాయి. ఈ శుక్రకణాలు వీక్గా ఉండటం వల్ల, అంటే బలంగా లేకపోవటం వల్ల, లేదా తక్కువ రిలీజ్ అవ్వటం వల్ల చాలా వరకు అండాన్ని చేరుకునే లోపే మరణిస్తాయి. మీ శుక్రకణాలు త్వరగా చనిపోవడానికి, శుక్రకణాల సంఖ్య తక్కువగా ఉండడానికి, క్వాలిటీ లేకపోవడానికి కొన్ని కారణాలు. వేడి ప్రదేశాల్లో ఎక్కువ సమయం పని చేయటం వల్ల, హోటల్స్లో వంట చేసేవాళ్ళు, తర్వాత ఎండలో ఇంజిన్కి దగ్గరగా ఉండే ట్రాక్టర్ లాంటి వెహికల్స్ నడిపేవాళ్ళు, సాఫ్ట్ డ్రింక్ తాగేవాళ్ళు, దీనిలో కొకైన్ ఉంటుంది, విషపూరితమైన పదార్థం అన్నమాట, అంటే యాసిడ్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. ధూమపానం చేసేవాళ్ళు, ఇది కూడా ప్రమాదకరం అన్నమాట. ఎరువుల కొట్టులో పనిచేసేవాళ్ళు, అంటే విషపూరితమైన పదార్థాలు అమ్మటం అమ్మటం వల్ల, ఎందుకంటే అక్కడ ఎరువుల కొట్టులో ఆ ఎరువులు అవి మోయటం వల్ల, స్మెల్ పీల్చడం వల్ల, చేపల చెరువులో చేసేవాళ్ళు, చేపలు రొయ్యల దగ్గర చేసేవాళ్ళు కూడా విష పదార్థాలే, బాడీకి డ్యామేజ్ చేసేవి.
ఇవన్నీ కూడా.
రసాయనిక క్రిమిసంహారక మందులు చల్లేవాళ్ళు, ఎందుకంటే స్ప్రే కొట్టేటప్పుడు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోకుండా చేస్తాం కదా చేస్తారు కదా. చికెన్ మసాలా లాంటి వేడి చేసే వస్తువులు ఎక్కువగా తీసుకోవటం వల్ల, ఇవి మన బాడీలో టెంపరేచర్ని పెంచుతాయండి. తర్వాత ప్రాసెసింగ్ చేసిన ఫుడ్ అంటే బేకరీ ఫుడ్స్ మాట, ఇందులో కెమికల్స్ అనేవి కలుస్తాయి అన్నమాట. దానివల్ల ఈ మైదా అనేది ప్రాసెస్ చేసిన ఫుడ్ కాబట్టి. అంతేకాకుండా ఆల్కహాల్, పాన్ పరాగ్, గుట్కా, తంబాకు ఇవన్నీ కూడా మన బాడీలో విషాన్ని పెంచుతాయి అన్నమాట. నూడిల్స్ కూడా తినకూడదు, ఏమీ తీసుకోకూడదు. ప్లాస్టిక్ లాంటి పదార్థాల్లో వేడి చేసిన వస్తువులు వేసుకొని తినటం వల్ల, నాన్ స్టిక్ లాంటి వాటిల్లో వండుకొని తినటం వల్ల, ఫ్రిడ్జ్లో పెట్టినవి వండుకొని తినటం వల్ల, ఫ్రిడ్జ్లో పెట్టిన వస్తువులు తినటం వల్ల కూడా, ఈ అన్నిటి వల్ల కూడా మన స్పెర్మ్ కౌంట్ అనేది చాలా వరకు తగ్గిపోతుందండి. అలాగే క్వాలిటీ అనేది అంటే బలంగా ఉండటం అనేది తగ్గిపోతుంది.
కౌంట్ పెంచడానికి, బలంగా ఉండడానికి ఏం చెయ్యాలి అన్నది ఫస్ట్ వీడియోలో చెప్పాను. ఆ విధంగా చేస్తే మీ స్పెర్మ్ కౌంటు పెరుగుతుంది, క్వాలిటీ కూడా పెరుగుతుంది, బలంగా ఉంటాయి అన్నమాట.
ఈ పొజిషన్లో సెక్స్ అనేది అసలు చేయకూడదండి. పిల్లల కోసం చేసే శృంగారంలో ఈ విధంగా చేస్తే స్పెర్మ్ లిక్విడ్ అనేది చాలా వరకు బయటకే వచ్చేస్తుంది కాబట్టి ఈ పొజిషన్లో చేస్తే చాలా మంచిదండి. ఎందుకంటే వజీనాలో పడిన స్పెర్మ్ బయటకు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుందన్నమాట. తర్వాత చాలామంది స్త్రీలు స్పామ్ పడిన వెంటనే వితిన్ సెకండ్స్లో వాష్రూమ్కి వెళ్ళి సబ్బుతో లేదా బాడీ వాష్తో అక్కడున్న చిరాకు వల్ల లేకపోతే అన్కంఫర్ట్ వల్ల క్లీన్ చేసుకోవడం కానీ లేకపోతే బాతింగ్ చేయడం కానీ చేస్తూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే స్పామ్ని చంపేసే ఫ్యాక్టర్స్ అనేవి సబ్బులో కానీ ఈ బాడీ వాష్లో కానీ ఉండొచ్చు అన్నమాట. అప్పుడు చంపేసిన తర్వాత ఇంకా మనకి ప్రెగ్నెన్సీ అనేది వచ్చే అవకాశం తగ్గిపోతుంది అన్నమాట. దీనివల్ల కూడా ప్యూర్ వాటర్తో క్లీన్ చేసుకోవచ్చు, అది కూడా ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత. హెవీ వెయిట్ ఉన్న వాళ్ళు బరువు తగ్గాలండి. ఎందుకు అంటే ఈ హెవీ వెయిట్ వల్ల కూడా గర్భధారణ వచ్చే అవకాశం తగ్గిపోతుంది అన్నమాట. ఇలా స్లిమ్గా ఉండడానికి ఎక్సర్సైజ్లు అవి చేయాలి. ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ రిలీజ్ అయ్యి గర్భసంచి సైజుని పెంచి రక్త ప్రసరణ అనేది బాగా జరిగి వజీనాలోకి స్పెర్మ్ వెళ్ళాలి అన్నంత వరకు చెప్పాను కదండి. ఆ తర్వాత స్పెర్మ్ అనేది అండంతో కలిసి ఫలదీకరణం అనేది జరుగుతుందన్నమాట. జరిగిన తర్వాత అది గర్భసంచిలోకి రావడానికి ఒక three two days three days ఇలా పడుతుంది. అది గర్భసంచిలోకి నెమ్మదిగా వస్తుంది. నెమ్మదిగా వచ్చిన తర్వాత అప్పుడు పిండం అనేది ఏర్పడుతుంది. కొంతమందికి ఒక నాలుగు నెలలు ఐదు నెలలు పిండం పెరుగుతూ ఉంటుంది. అంటే ప్రెగ్నెన్సీ వచ్చేసింది సైడ్ నాలుగు నెలలు అయిపోయింది, ఐదు నెలలు అయిపోయింది అన్నప్పటికీ చాలామందికి ఐదో నెల వచ్చి పోతూ ఉంటుంది. దీనికి కారణం ఏంటి అంటే ఆల్రెడీ ఇందా చెప్పాను, ఈ స్పామ్ కానీ క్వాలిటీ కానీ లేకపోతే, అంటే బలంగా లేకపోతే, లేకపోతే అండం కానీ బలంగా లేకపోతే అప్పుడు ఏమవుతుందంటే మీకు అబార్షన్ అయిపోతుంది, అది ఉండదు అన్నమాట. ఆ పిండం అనేది నిలబడదు. లేదా ఒకవేళ నిలబడితే అదేమవుతుందంటే పిల్లలు పుడతారండి. పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు ఏదో ఒక అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉంటారన్నమాట. అందుకే మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఈ విషయంలో. పిల్లలు ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఆరోగ్యంగా పుట్టాలి అనుకునే వాళ్ళు ప్రెగ్నెన్సీ త్వరగా కన్సీవ్ అయ్యి త్వరగా గర్భం దాల్చాలి అనుకునే వాళ్ళు ఇవన్నీ చేయాలండి. అంతేకాకుండా కొంతమంది టీ తాగటం వల్ల ప్రెగ్నెన్సీ రాదండి. ఈ విషయం తెలుసా? కాఫీ తాగటం వల్ల, టీ తాగటం వల్ల కూడా ప్రెగ్నెన్సీ రాదు. ఈ విషయం తెలియక చాలామంది రోజుకి పదిసార్లు పన్నెండు సార్లు తాగే వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. కాఫీ, టీ ఏదైనా సరే. దీనికంటే వాటర్ తాగండి. వాటర్ ఎంత ఎక్కువ తాగితే అంత మంచిదండి. ఇది మగవాళ్ళకి, ఆడవాళ్ళకి ఇప్పుడు అన్నీ నేను చెప్పిన ప్రతీది కూడా ఇద్దరికి కలిపే చెప్పానండి. ఒకళ్ళనే మెన్షన్ చేశాను అనుకోవద్దు. ఇలా వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల స్పెర్మ్ కౌంట్ పెరుగుతుందండి. అంతేకాకుండా చాలా బలంగా ఉంటాయి. ఆడవాళ్ళకైతే గర్భాశయ సమస్యలు చాలా వరకు తగ్గిపోతాయి అన్నమాట. అంతేకాకుండా వీరు మగవాళ్ళు వేప చెట్టు కింద గాలి పీలిస్తే చాలండి, మీ స్పెర్మ్ కౌంట్ పెరుగుతుంది. ఆడవాళ్ళు అయితే రావి చెట్టు కింద కూర్చుంటే చాలండి, గాలి పీల్స్తే చాలు, మీ గర్భాశయ సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. మీరు తినే ఆహారంలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండాలంటే ఫ్రూట్స్ తీసుకోవాలండి. ఎక్కువగా ఫ్రూట్స్ తీసుకుని తిన్నట్లయితే యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీ స్పెర్మ్ కౌంటు పెరుగుతుంది. స్పెర్మ్ అనేది చాలా ఆరోగ్యంగా కూడా ఉంటుంది. ఇది అండం మగ ఆడవాళ్ళు తీసుకోవడం వల్ల అండం అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అంటే గర్భం వచ్చిన తర్వాత పోయే అవకాశం అనేది చాలా వరకు తగ్గిపోతుంది. నట్స్ కూడా తీసుకోవడం వల్ల మీ స్పెర్మ్ కౌంట్ అనేది పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ ఆడవాళ్ళకి థైరాయిడ్ ఉన్నట్లయితే థైరాయిడ్ తగ్గించుకోవాలండి.
హస్బెండ్ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వైఫ్కి పీరియడ్ వచ్చిన పన్నెండు రోజుల తర్వాత ఓవులేషన్ టైం అండి. పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు రోజులు ఓవులేషన్ టైం కాబట్టి ఆ టైంలో అండం ఎక్కువగా రిలీజ్ అవుతుంది. కాబట్టి ఆ టైంలో కనుక మీరు స్పెర్మ్ కనుక పంపించినట్లయితే ఎక్కువగా, అంటే మీరు డైలీ త్రీ టైమ్స్ చేస్తే చాలండి. ఎందుకంటే
శృంగారం చేసేటప్పుడు ఒక్కసారి స్పెర్మ్ లిక్విడ్ అనేది పడిన తర్వాత సిక్స్ అవర్స్ గ్యాప్ ఇస్తే ఎక్కువ స్పెర్మ్స్ పంపించడానికి, తయారవడానికి సిక్స్ అవర్స్ పడుతుందన్నమాట. ఎక్కువ స్పెర్మ్స్ పంపించాలంటే సిక్స్ అవర్స్ గ్యాప్ ఉండాలి.
అంటే ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి, ఆఫ్టర్నూన్ ఒకసారి, నైట్ ఒకసారి, ఇలా అయితే సిక్స్ అవర్స్ గ్యాప్ వస్తుందన్నమాట.
పిల్లలు పుట్టాలంటే మనం ఏం చేయాలన్నా తెలిసింది, ఓవులేషన్ టైం తెలిసింది, ఎప్పుడు అన్నం రిలీజ్ అవుతుంది, ఎప్పుడు శుక్రకణాలు అనేవి వెళ్ళాలి అన్న తెలిసింది, బ్రెయిన్కి మన అండాశయానికి గర్భాశయానికి సంబంధం ఏంటో తెలిసింది, శుక్రకణాలు బలంగా ఉండాలంటే ఏం చేయాలి, ఎక్కువ కౌంట్ పెరగాలంటే ఏం చేయాలి అన్నది తెలిసింది, సెక్స్ ఎప్పుడు చేయాలి, ఏ విధంగా చేయాలి, ఏ టైంలో చేయాలన్నది తెలిసింది.
పిల్లలు కలగడం కోసం మీకున్న అన్ని డౌట్లు క్లారిఫై అయినాయి అనుకుంటున్నానండి. ఇంకా ఏదైనా డౌట్లు మిగిలిపోతే మీరు కామెంట్ చేసినట్లయితే నేను ఖచ్చితంగా సమాధానం చెప్తాను. పిల్లల కోసం ఈ వీడియో చూసిన అందరికీ కూడా దైవ అనుగ్రహం కలిగి తొందరగా సంతానం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా పిల్లలు లేని వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. Thank you.